హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు అక్టోబరు 1వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ నేను చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్స్ వరకు నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఇక్కడ నాకు ఢిల్లీలో వచ్చేసి సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పించి పంపిస్తా ఉంటాను, రాని వాళ్ళు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. ఇటు నేను మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అయితే నేను పంపించినాను. వచ్చిన వాళ్ళ కూడా ఇప్పించి పంపించాను, రాని వాళ్ళ కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. అన్న పేరు వచ్చేసి కనకారావు, అన్నది ఊరు వచ్చేసి హైదరాబాదు, తెలంగాణ. అన్న వాళ్ళ కోసం వచ్చేసి ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. ఈరోజు అక్టోబరు 1వ తారీఖు, ఈ రోజు ఈవినింగ్ అయితే నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Ford ecosport titanium plus 2015, single owner vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు వచ్చేసి 70% టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు చిన్న గ్లాసులు ఉన్నాయి, షోరూమ్ తో పాటు చిన్న డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, బండి చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 70,000. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, 6 air bag, push button start, steering music control, steering Bluetooth control. Colour వచ్చేసి బ్లూ కలర్. బండి చాలా అంటే చాలా బాగుంది. అన్న వాళ్ళకు నేను మొత్తం చెప్పేశాను, ఉండేది ఉన్నట్టు చెప్పినాను. బండి చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి నేను డీలర్ దగ్గర అయితే కొనలేదు, డైరెక్ట్ కస్టమర్ దగ్గర అయితే తీసేసుకున్నాను. డైరెక్ట్ అన్న వాళ్ళకు కూడా నేను కాన్ఫిడెన్స్ కాల్ కలిగించి కూడా నేను మాట్లాడించినాను. అన్న వాళ్ళు కూడా మాట్లాడినారు. అన్న వాళ్ళకు నేను వెహికల్ తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium plus 2015, single owner, vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3,55,000కైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద నేను ఎన్ఓసి అప్లై చేసి నేను బండి అయితే నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. సరే ఫ్రెండ్స్, ప్రైస్ అయితే ఇంకోసారి అయితే చెప్తున్నాను నేను. Ford ecosport titanium plus 2015, single owner, vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3,55,000కైతే విత్ ఎన్ఓసి అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే పంపించేస్తాను. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను వెహికల్ మొత్తం చూపిస్తాను. క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. క్వాలిటీ అనేది మీకు కూడా తెలుస్తుంది. ఏ క్వాలిటీ ఇస్తాను, ఏ బడ్జెట్ ఇస్తాను అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. మొత్తం ఇంజన్, అవుట్లుక్, ఇంటీరియర్, డిక్కీ మొత్తం నేను నీట్ నిదానంగా అయితే చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను వీడియోస్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. కలర్ వచ్చేసి బ్లూ కలరు, టైర్లు వచ్చేసి 70% దాకా టైర్లు ఉన్నాయి. బ్రేక్ డ్రమ్స్, బ్రేక్ ప్యాడ్స్ మొత్తం ఆల్ ఓకే. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Keyless entry, non accident vehicle, మొత్తం షోరూమ్ డోర్లు అయితే ఉన్నాయి.
ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ బండితో పాటే వచ్చినాయి ఇవి. కంపెనీ పంచింగ్ ఇవి. రీడింగ్ వచ్చేసి 70,000 రీడింగు. 6 air bag. ఫ్రంట్లో వచ్చేసి రెండు వస్తాయి, సీట్లకు వచ్చేసి రెండు వస్తాయి, పైన ఇక్కడ వచ్చేసి రెండు వస్తాయి. మొత్తం 6 air bag, titanium plus variant. ఇవన్నీ క్రోమ్స్ అన్ని మొత్తం బండితో పాటు వచ్చినాయి. ఈ స్టెప్ని కవర్ కూడా బండితో పాటు అయితే వచ్చింది. ఇది కూడా బండితో పాటు వచ్చింది.
ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం ఎక్కడ ఆయిల్ చమ్మనేది లేదు. కంపెనీ మార్కింగ్ ఇంతవరకు పోలేదు.